అందరికీ నమస్తే. ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు మన తెలంగాణకు ఆమె బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి కూడా మన తెలంగాణ కాంగ్రెస్ నాయకుల్లో ఎక్కడనో తెలియని భయము. వాళ్ళు అంతగా ఎందుకు భయపడ్డారో ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పటి వరకు దేశ చరిత్రలో ఎక్కడ కూడా ఒక అధిష్టానం నుంచి నియమించబడ్డ ఇన్ఛార్జీలు, ఒక రాష్ట్రానికి నియమించి నియమించబడ్డ ఇన్ఛార్జీలు ఎక్కడ కూడా పాదయాత్ర చేయలేదు. కేవలం ఆ పార్టీకి సంబంధించిన నాయకులని, అదేవిధంగా ముఖ్యమంత్రిని గమనిస్తూ ఉంటారు వీళ్ళంతే. ఇక్కడ గమనించింది మొత్తం అధిష్టానానికి చేరవేస్తుంటారు, అంతే వాళ్ళ పని. కానీ మొదటిసారి దేశ చరిత్రలోనే, అదేవిధంగా కాంగ్రెస్ ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు పరిపాలించిన చరిత్రలో మొదటిసారి ఒక ఇన్ఛార్జు పాదయాత్ర చేయడానికి పూనుకుంది. ఇప్పుడు ప్రస్తుతము తెలంగాణలో ఏ విధంగా అయిందంటే పరిస్థితి, ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ముఖ్యంగా ముఖ్యమంత్రి కానీ ప్రస్తుతం స్థానిక ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ప్రజల్లోకి పోయి వాళ్ళు ఓట్లు అడిగే పరిస్థితి లేదే లేదు. అసలు వెళ్తే కొంతమంది ఎమ్మెల్యేలని మంత్రులపై కూడా దాడులు చేస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ వాళ్ళని ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి సందర్భంలో మీనాక్షి నటరాజన్ ఒక ఇన్ఛార్జి కాబట్టి తను ఒక బాధ్యతగా కొంతవరకు నేనన్న పోతే ప్రజల్లో ఆగ్రహము తగ్గుతుందేమో. ఎందుకని చెప్తే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు కూడా అవ్వట్లేదు. ఇంత తక్కువ కాలంలో ఎందుకు ప్రజలు ఇంత వ్యతిరేకత ప్రభుత్వం మీద చూపిస్తుండ్రు? దీన్ని ఉద్దేశించే ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు ముప్పై ఒకటో తారీఖు నుంచి తెలంగాణలో చాలా ప్రాంతాలలో, చాలా నియోజకవర్గాలలో పాదయాత్ర చేస్తుంది. మొ మొదటగా పరిగణించి చూడండి, ఎంత ఫెయిల్యూడ్ అయితే వీళ్ళు మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి ఎంత ఫెయిల్యూడ్ అయితే ఎప్పుడు కూడా ఇలా ఇలాంటి సంఘటన దేశ చరిత్రలో జరగలేదు. అలాంటి దేశ చరిత్రలో జరగని సంఘటనని మన తెలంగాణలో ఒక ఇన్ఛార్జ్ పాదయాత్ర చేస్తుంది. రియల్గా ఈమెకు పార్టీ మీద ఉన్న చిత్తశుద్ధి చూడండి ఏ విధంగా ఉందో. మీరు కనుక మీనాక్షి నటరాజన్ గారిని గిటగా గమనిస్తే, ఆమె హిస్టరీని గమనిస్తే, ఆమె స్టూడెంట్ లైఫ్ నుంచే కాంగ్రెస్కు అడక్ట్ ఉంది. ఏ విధంగా అంటే ఒకవేళ సోనియా గాంధీ అన్న రాహుల్ గాంధీ అన్న కొంతవరకు కాంగ్రెస్ పార్టీకి కొంతవరకు తేడా చేయొచ్చేమో, కానీ మీనాక్షి నటరాజన్ గారు తన ప్రాణం పోయినా కూడా ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి అన్యాయం చేయరు. ఆమె కాంగ్రెస్ పార్టీకి ఎంత అడక్ట్ అయితే, ఎంత ప్రేమ చూపిస్తే, ఇప్ప ఆ కాంగ్రెస్ పార్టీలో సేవ చేయడానికే ఆమె ఇప్పటి వరకు పెళ్లి కూడా చేసుకోలేదు. అర్థం చేసుకోండి, అంత ఇష్టం కాంగ్రెస్ పార్టీకి. ఎందుకని చెప్తే చాలామందికి ఒక భావన ఉంటుంది, ఒక పార్టీకి నమ్ముకొని ఉంటారు వాళ్ళు, పార్టీని అధికారంలో ఉండాలి, అధికారంలో పనిచేయాలి, ఆ విధంగానే వాళ్ళు ఎంతో కృషి చేస్తారు. వాళ్ళ వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోకున్నా పిల్లల్ని కనుకున్నా చాలామంది చూస్తూ ఉంటారు. అలాంటి దానిలో మీనాక్షి నటరాజన్ కాంగ్రెస్ పార్టీలోనే నెంబర్ వన్. ఆమె తెలంగాణకు పంపించింది కూడా ఇక్కడ మొత్తం గందరగోళంగా అయిపోయింది తెలంగాణలో మొత్తం. అసలు నాయకులను నమ్మాలను, ముఖ్యమంత్రి నమ్మాలను, ఇంత తక్కువ టైంలో కూడా ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది కాబట్టి ఒక కాంగ్రెస్ పార్టీని మొత్తం సిట్రై చేయడానికి ఆమె వచ్చింది. ఆమె వచ్చిన తర్వాత కూడా ఈ మంత్రులు, ముఖ్యమంత్రి, చాలా వరకు కాంగ్రెస్ నాయకులు ఏ పార్టీకి వాళ్ళు ఏ విధంగా సాయం చేస్తున్నారో ఏ పార్టీ కూడా తెలుస్తలేదు. ఒక ఒకసారి బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు మద్దతు ఇస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీజేపీకి ఎందుకు మద్దతు ఇస్తున్నారు? ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీని పెద్దన్న, అదేవిధంగా వీళ్ళ మొత్తము పరిస్థితి చూస్తుంటే ఖచ్చితంగా ఏదో ఉంది, కాంగ్రెస్ పార్టీని నష్టం చేయాలనే భావనతోనే ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ కొంతమంది మంత్రులు కొంతమంది ఎమ్మెల్యేలు నాయకులు ఉన్నారు. ఇస్తుంటే సందర్భంలో మీనాక్షి నటరాజన్ ఎట్టి పరిస్థితుల్లో అయినా మళ్ళీ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టాలనే ఉద్దేశంతోనే పోతుంది. చూడండి, కంప్లీట్గా ఫెయిల్ అయిపోయినారు ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ కంప్లీట్గా ఫెయిల్ అయిపోయినారు కాబట్టి ఆ బాధ్యతని మీనాక్షి నటరాజన్ గారు తీసుకున్నారు. ఒకవేళ కనుక చా రేవంత్ రెడ్డి చాలా ప్రయత్నించిండు మీనాక్షి నటరాజన్ని మన రాష్ట్రం నుంచి పంపించడానికి, చాలా ప్రయత్నించిండు అతను చేసేది మొత్తం. కానీ మీనాక్షి నటరాజన్ని పంపించింది ఎవరు? రాహుల్ గాంధీ. బయటికి రాహుల్ గాంధీ మొన్న రేవంత్ రెడ్డితో ఒక మీటింగ్ పెట్టి ప్రేమతో మాట్లాడిన కూడా వీళ్ళ ప్లాన్ వీళ్ళకు ఉంటుంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పార్టీకి అన్యాయం చేస్తుండని వాళ్ళు గమనించిండ్రు. దీని ఉద్దేశంతోనే డిక్లేర్ అయిపోయింది మీనాక్షి నటరాజన్ పాదయాత్ర డిక్లేర్ అయిపోయింది. ఉంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న పార్టీలో ఉండాలి, లేకుంటే మీనాక్షి నటరాజన్ అన్న ఉండాలి. మీనాక్షి నటరాజను ఆమె పార్టీ కోసం చనిపోయే రకము, ఈ విధంగా వీళ్ళలాగా ఒక పార్టీలో అధికారం లేకుంటే ఇంకో పార్టీలోకి వచ్చే రకం అయితే కాదు. ఖచ్చితంగా ప్రక్షాళన జరుగుతుంది, మామూలు ప్రక్షాళన కూడా కాదు. ఈ స్థానిక ఎలక్షన్ల తర్వాత ముఖ్యమంత్రి పదవి ఉంటుందో ఉండదో కూడా డౌటే. ఎప్పుడు కూడా ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు పాదయాత్ర చేస్తే ఆ పరువు పోయేది మొత్తం ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీది కాదు, అధికారంలో ఉన్న కాంగ్రెస్ ముఖ్యమంత్రి మంత్రులు వీళ్ళు ఫెయిల్ అయిపోయినారు, కంప్లీట్గా ఫెయిల్ అయిపోయినారు. కాబట్టి మీరు పోతే మీ ముఖాలు చూసి ఎవరు కూడా ఏర్రా బాబు, నేనన్నా పోయి కొంతవరకు పాదయపడతా వాళ్ళని ప్రజలని చేసిన తప్పునన్న వాళ్ళ ముందు చెప్తే కొంతవరకన్నా కోపం తగ్గుతుందనే ఉద్దేశం ఉద్దేశంతోనే. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఆడుకోరు కార్యకర్తలు ఉంటారు, ప్రతి ఒక్క పార్టీలో ఉంటారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఆడుకోరు కార్యకర్తలు కూడా చాలా వరకు ముఖ్యమంత్రి వీళ్ళ మంత్రుల పైన ద్వేషంతోనే ఉన్నారు. వాళ్ళని వీళ్ళు వస్తుంటారు పోతుంటారు, కానీ కార్యకర్తలు వాళ్ళకు గోల్డ్, అధిష్టానానికి గోల్డ్ కాబట్టి వీళ్ళని కలవడానికన్నా వీళ్ళని కలిసి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి తెలంగాణలో, ప ఇప్పుడు స్థానిక ఎన్నికలలో ఏ విధంగా గెలుస్తారా గెలవరా అనే ఉద్దేశంతోనే వాళ్ళలో కొంతవరకు ఐకమత్యం తీసుకురావడానికి మీనాక్షి నటరాజన్ గారు ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు ఈమె గనక ఒకవేళ పాదయాత్రలో ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది, ఆమెకు సంబంధం లేకున్నా ఆమె బాధ్యత లేకున్నా కూడా ఒక పార్టీని నిలబెట్టడానికి ఈమె పాదయాత్ర చేస్తుంది. తర్వాత ఖచ్చితంగా స్థానిక ఎన్నికల తర్వాత ముఖ్యమంత్రి పదవికి గండం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఉంటే నువ్వన్న ఉండాలి నేనన్న ఉండాలి అనే ఉద్దేశంతోనే మీనాక్షి నటరాజన్ గారు ప్రస్తుతము పాదయాత్రకు పూనుకుంది. అసలు మొత్తం రేవంత్ రెడ్డి పరువు మొత్తం పోయినట్లే. మీనాక్షి నటరాజన్ గారు ఈ పాదయాత్ర ఎప్పుడు చేయాలని ఆమె నిర్దేశించుకుందో ఈమె సూచించుకున్నది మాత్రం కాదు, అది ఖచ్చితంగా అధిష్టానం నుంచి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వాళ్ళ ద్వారానే వాళ్ళు చేయమంటేనే మీనాక్షి నటరాజన్ గారు చేస్తుండ్రు. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు ఇన్వాల్వ్ కారు కాబట్టి, మీనాక్షి నటరాజన్ గారు ఇన్వాల్వ్ అయ్యిండ్రు కాబట్టి, మన ఇన్ఛార్జ్ కాబట్టి ఆమె ఇప్పుడు ఆమె చేస్తుంది కాబట్టి ఆమె మీద ఏ విధంగా ఇంకా విషయం లేదు, ఏం లేదు, మొత్తం అధిష్టానానికి అర్థమైపోయింది, వీళ్ళు ఫెయిల్యూర్ అయిపోయినారు. ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నదే మూడు రాష్ట్రాలలో, ఇప్పుడు కంప్లీట్గా ఇప్పుడు ఒక పద్దెనిమిది నెలలు అయినా కూడా మన రాష్ట్రంలో ఇంత దిగజారిపోయిందంటే వాళ్ళని కొంతవరకు సెటిల్ చేయండి, పరిస్థితి ఏంది, మీరు గ్రామాలలో పోతేనే తెలుస్తుంది అనే ఉద్దేశంతోనే మీనాక్షి నటరాజన్ గారు ప్రజల్లో తిరగడానికి పూనుకున్నారు.